హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా వచ్చేసి కువైట్లో జాబర్ బ్రిడ్జ్ అని ఒక పెద్ద 4 కిలోమీటర్ల బ్రిడ్జ్ అయితే ఉంది. ఆ బ్రిడ్జ్ దగ్గర గ్రీన్ ఐస్లాండ్ అనేది ఒకటి ఉంది. ఆడికి మా సార్ కొడుకు మన ఫ్రెండ్స్ అయితే వచ్చిండు, అందరికీ నేనైతే వచ్చిన. చలి మాత్రం సంపుతా ఉంది, దిక్కు తెలియకుండా చలి అయితే పెడతా ఉంది. చూడండి, నా వెనకాల అంతా వ్యూ అంతా అదే ఉంది చూడండి. ఇక్కడైతే చాలా మంది కోటలు వచ్చిండ్రు. చలికాలం వస్తే కోటలు ఇక్కడికి అయితే వస్తుంటారు వాళ్ళు. చలికాలం వస్తే భలే ఆనందం వాళ్ళు. ఇక్కడ అంటే వాళ్ళు ఎండాకాలం అయితే ఎండలు ఎక్కువ ఉంటారు కదా, ఇక్కడ వచ్చేసి ఇక్కడ తినడము చేయడము 10, 11, 12 దాకా ఉండేసి వెళ్ళిపోతూ ఉంటారు. చలికాలం వస్తే వాళ్ళు భలే ఎంజాయ్ చేస్తుంటారు కోటలు. ఇక్కడ మీకు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, వ్యూ ఎట్లుందో, చాలా బ్రహ్మాండంగా సూపర్ అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
నా కువైట్లో చలికాలం అయితే వచ్చింది. ఈ చలికాలం వచ్చిందంటే డ్రైవర్ల పరిస్థితి చాలా దారుణంగా అయితే ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి కువైట్లో జాబర్ అహల్మల్ బ్రిడ్జ్ అని పెద్ద బ్రిడ్జ్ అయితే ఉంది. ఆ బ్రిడ్జ్ పక్కన ఐస్లాండ్ అయితే ఉంది. ఆడికి వచ్చిన మా సార్ కొడుకు వాని ఫ్రెండ్స్ అయితే ఇదేం ఆనందమో కానీ కువైట్లో చలికాలం వస్తే అసలు ఇంటి దగ్గర అయితే ఉండరు. దివానీల కంట, ఖైమాల కంట, ఎడార్లలోకి, ఇంకా సముద్రం పక్కనకి పార్టీలు అంట అని రచ్చ రచ్చ అయితే తిరుగుతూ ఉంటారు. ఈ 4 నెలలు 5 నెలలు భలే ఎంజాయ్ చేస్తారు, తిరుగుతూ ఉంటారు. ఇది చూడండి, ఇప్పుడు మీరు చూసే ఏరియా చాలా ఎంత బాగా అవుతుంది చూడండి, సముద్రం పక్కన. ఇది కాస్ట్లీ స్కూటర్లు వేసుకుని కోటి పిల్లలు అయితే వస్తుంది చూడండి. వాళ్ళ సౌండ్ స్కూటర్లు ఎట్లా చేస్తారో రచ్చ రచ్చ చేస్తారు. ఇలా చూడండి, మంచి మంచి స్కూటర్లు, పెద్ద పెద్ద స్కూటర్లు అయితే వస్తున్నాయి చూడండి. ఆ సౌండ్ చూడండి ఒకసారి ఎట్లా వస్తుంది స్కూటర్ సౌండ్. చాలా మంది కువైట్ దగ్గరకు వచ్చినారు. కనపడే అన్ని కార్లు ఇటు సైడ్ అటు సైడ్ కార్లు అయితే చాలా అయితే ఉన్నాయి చూడండి. కుక్కపిల్ల, ఆ కుక్కపిల్లను ఎత్తుకుని పోతాను, అది ఎక్కడో తప్పించుకుని వచ్చింది. నేను చూస్తానే ఉన్నా. ఆ కార్లోకి అతను కార్లోకి దిగేసి కారు వెనకాల వేసుకొని కుక్కపిల్లని ఎక్కించుకొని పోతాను. చిన్న కుక్కపిల్ల నేను తీసుకున్నాం అనుకున్నా కానీ అది కుదరలే. చూడండి, చూడండి వెనకాల పోతున్నాడు కదా, వేసుకుని కార్లు వేసుకుని అదే పోతాడు. ఇట్లా ఉంటుంది అనమాట కువైట్లో. ఇంకా ఇప్పుడు వీళ్ళు మా సార్ కొడుకు ఎప్పుడు అయిపోతుందో ఏమో తెలియదు. వాడు ఉండేంతవరకు అయితే నేను ఉండాల్సిందే. ఇది చూడండి కనబడుతుంది కదా, అవన్నీ కార్లే మొత్తం అంతా ఆడ కూర్చొని ఏమైనా తెచ్చుకొని తింటా, తాగుతా, గహ్వా తాగుతా, ఛాయ్ తాగుతా, మళ్ళీ సిగరెట్లు తాగుతా, ఇస్పెటాకులు ఆకులు ఆడతా. వీళ్ళంతా అదే మా ఈ మాట ఆ మాట చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు వస్తున్న చూడండి కార్లు చూడండి, మంచి మంచి లగ్జరీ కార్లు అయితే వస్తాయి. ఇది వచ్చేసి కార్ పెట్టి కారు చూడండి. అసలుకి వీళ్ళు ఎట్లా ఎంజాయ్ చేస్తారంటే అట్లా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఇప్పుడు చలికాలం అంతా ఇక్కడ పోతూ ఉంటారు, వస్తానే ఉంటారు చూడండి, వస్తానే ఉన్నారు. రాత్రి 11, 12, 1 గంట దాకా వస్తానే ఉంటారు, తిరుగుతానే ఉంటారు. అది ఎదురు కనపడుతుంది కదా, అది వచ్చేసి కువైట్ సిటీ అనమాట. కువైట్ సిటీ దగ్గర అయితే ఉంది. ఆ బిల్డింగ్, పెద్ద బిల్డింగ్లు అన్నీ కువైట్ సిటీ. ఇది సుమారుగా బ్రిడ్జ్ అయితే 40 కిలోమీటర్ల పైన అయితే ఉంది బ్రిడ్జి, సముద్రం పైన పెద్ద బ్రిడ్జి అది. చూడండి ఇప్పుడు కనబడుతుంది కదా, అక్కడ ఉండే వాళ్ళందరూ చూడండి చాలా మంది అయితే వచ్చిండ్రు. 10-15 మంది అయితే గుంపులు గుంపులు ఫ్యామిలీతోనే మొత్తం అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ వస్తారన్నమాట ఇక్కడికి. ఇదేం ఆనందం ఏమో, చలి చంపేస్తా ఉంది. నాకైతే వణుకు పుడుతుంది, నాకేమో వణుకు పుడుతుంది, చలి గడగడలాడిపోతుండా. వాళ్ళేమో ఇంకా రాలేదు. అసలు ఎట్లుంటుందండి చలి, మైనస్ కొన్ని కొన్నిసార్లు మైనస్ డిగ్రీలకి అయితే పోతుంది. ఇప్పుడైతే 6-7 అయితే ఉంది. చలి విపరీతంగా పడుతుంది, వణుకు పుడుతుంది నాకైతే. కనుక ఏం చేద్దాం, ఇంకా చేసేది ఏం ఉండదు కదా. వాడు వచ్చేంత వరకు అయితే నేను అక్కడ వెయిట్ చేయాల్సిందే. అది ఎంతసేపు అయినా కానీ, 1 గంట కానీ, రాత్రి 2 కానీ 3 కానీ వీళ్ళు అట్లే ఉంటారు. కానీ అంతసేపు ఉండాలి, 10, 11, 12 కల్లా అయిపోతుంది. ఇది కనబడుతుంది కదా, ఇక్కడ వచ్చేసి పడవలు పార్క్ చేస్తుండేది అనమాట. ఇదంతా ఈ ప్లేస్ అంతా పడవలు ఇది తయారు చేసిండ్రు. ఇక్కడ పడవలు వచ్చేసి పార్కింగ్ చేసి చేసుకుంటారు అంతా. అంటే వీళ్ళు ఎట్లుంటుందంటే రాత్రి ఇక్కడ ఇది ఏదో ఒక వీళ్ళకు ఒక విచిత్రమైన ఆనందం అనమాట ఇది. అదే మన ఇండియాలో లాగా చెట్లు పుట్టలు కొండలు గిండలు ఉంటే వీళ్ళు ఇంకా అక్కడ నెలల తరబడి అక్కడైతే ఉంటారు వీళ్ళు. ఇంకా రాను కూడా రారు. ఏమంటే ఇది ఇట్లంతా ఎడారి కాబట్టి ఏం లేదన్నా వీళ్ళు ఇట్లా ఖైమాలు దివాన్లు వేసుకుని అయితే ఉంటారు. అక్కడ కనబడుతుంది కదా, వాళ్ళందరూ అయితే వాళ్ళే. చాలా చూడు ఎంతమంది అయితే ఉన్నారో, చాలా మంది అయితే వచ్చినారు. ఇంకా ఆ పక్కన మా సార్ కొడుకు అదో ఆ బ్యాచ్ ఆడ కనబడుతుంది, లైట్లు సిగ్నల్ లైట్ కనబడతా, అవి రెడ్ సిగ్నల్. ఆ సారు అది వచ్చేసి మా సార్ వాళ్ళ బ్యాచ్ అనమాట. అది నేను చేసి చూపించాను చూడండి, ఆడైతే ఉన్నారు వాళ్ళు. అది ఏం చేద్దాం, తప్పదు. నాకైతే అస్సలకి చలికి తట్టుకోలేకపోయినా కాసేపు అయితే కనుక వణుకు పుడుతుంది, వణుకు పుడుతుంది. వీళ్ళేమో స్వెటర్లు ఉంటాయి, స్వెటర్లు ఉండవు, ఏముండవు, అట్లే ఉంటారు వీళ్ళు. ఎంత చలైనా పెట్టండి సీదుకుంటా సీమిడి సీత్తా అట్నే ఉంటారు వీళ్ళు. వీళ్ళకేం ఆనందమో ఏమో అర్థమే కాదైతే కనుక. ఇంకా ఏం చేస్తారు, చలికాలం అయితే ఎండాకాలము ఇంట్లో ఉంటారు కదా, ఎండాకాలం అస్సలు బయటికే పోలేరు, ఎక్కడికి పోనీకి ఉండదు, అంతా ఎండ అయితే పెడుతుంది, వేడి విపరీతమైన వేడి అయితే ఉంటుంది. కాబట్టి చలికాలం వీళ్ళు ఏం ఎంజాయ్ చేయాల్సిన కూడా అట్లే చలికాలం మాత్రం కోవిడ్లో ఏం చేసినట్టు ఎంజాయ్ అయితే ఎవరైతే చేయలేరు. ఆడ కనబడుతున్నాయి కదా ఎదురుగా, అయ్యో అవన్నీ అందరు వాళ్ళే, ఆ ఎదురు కనపడేది అందరు వాళ్ళే. ఇది వచ్చేసి ఆ పడవలు పార్కింగ్ చేసి ఉండేది అనమాట ప్లేస్ ఇది. ఆ లోపల దిగేసి ఆ పడవలు పార్కింగ్ చేసి బయటకు అయితే వస్తారు. పెద్ద పెద్ద పడవలు అయితే ఇక్కడికి వస్తాయి మామూలుగా. అంటే వీళ్ళే తిరిగే పడవలు అనమాట. ఆ కనబడుతున్న లైట్ అన్ని కనబడుతున్నాయి కదా, అవన్నీ కార్లే. చుట్టుపక్కల చాలా కార్లు అయితే ఉన్నాయి. ఏం చేస్తారో ఏమో ఇదంతే. ఈ డ్రైవర్లు ఈ చలికాలం డ్రైవర్లకు అయితే ఉంటుంది నాయన తండ్రి సినిగి షార్ట్ అవుతుంది. అది ఏం చేస్తుంది, ఏం చేసేది ఉండదు. మనకి కొన్ని కొన్నిసార్లు చెప్పరు వీళ్ళు, ఆడిపోతున్నామని చెప్పరు, చెప్పకుండా రా అంటారు. మనం స్వెటర్ కూడా వేసుకోము, స్వెటర్ గిట్టర్ వేసుకోలేదంటే మన పని ఇంకా అయిపోయినట్టే. కార్లలో కూర్చొని ఉండదు అసలు. ఎంతసేపు అని కూర్చున్నాం కార్లో, ఇట్లా తిరుగుదాం అనిపిస్తుంది కదా, తిరుగుతాము. చలి తినగా భయంకరంగా అయితే ఉంటుంది, తప్పదు, ఏం చేద్దాం. చాలామంది డ్రైవర్లు ఇప్పుడైతే ఎడారి లేకపోతుంటారు. అంటే కోవిడ్లో ఎడారిలో ఖైమాలు వేసుకుంటారు అనమాట. అంటే ఒక ప్లేస్ తీసుకొని ఆ ప్లేస్లో చిన్న చిన్న అదే గుడ్ క్లాత్తో ఇల్లు మాదిరి వేసుకునేది అక్కడే ఉంటారు అనమాట. ఈ నెల అంతా గవర్నమెంటే పర్మిషన్ ఇస్తుంది అనమాట వాళ్ళకి. మళ్ళీ చలికాలం అయిపోయేంత వరకు అయితే వాళ్ళు ఎడారిలో ఉంటారు. అప్పుడు ఉంటుంది డ్రైవర్లకు నాయన తిన్నాలా తిన్నాలా ఉంటుంది వాళ్ళకి. గహ్వాన్ తినము, ఛాయ్ తినము ఉండాలా. చలి విపరీతంగా చలి ఉంటుంది ఎడారిలో, తట్టుకోవాలంటే చాలా కష్టము. చూడండి ఇప్పుడు చూడండి అన్ని లగ్జరీ కార్లు అయితే వస్తున్నాయి కోవిడ్లో. చూడండి వీళ్ళందరూ యంగర్స్ అనమాట. వీళ్ళు ఇలాంటి కార్లు అన్నీ వేసుకుని ఇలాంటి కార్లు ఇప్పుడే తెచ్చేది, చలికాలమే, ఈ ఎండాకాలం పనికిరావు. చూడండి ఎన్ని కార్లు అయితే వచ్చినాయి, అన్ని లగ్జరీ కార్లే వస్తానే ఉన్నారు చూడండి. ఇంకా అంతే వీళ్ళు తిరుగుతానే ఉంటారు, తిరుగుతానే ఉంటారు. కార్లు వేసుకుని భమ్ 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 అని పోతాను. దీనిలో సౌండ్ చూడాలా, దీనిలో సౌండ్ అయితే భలే ఎక్సలెంట్ సౌండ్ అయితే ఉంటుంది. కార్లకు భలే పెడతారు ఇక్కడ. ఇప్పుడు చూడండి మా సార్ కొడుకు వాళ్ళతో వంతపడి వచ్చిన ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఉన్నారు చూడండి. ఒక 10 మంది దాకా తెచ్చిండ్రు. ఇదో వీళ్ళందరూ వాళ్ళే. నేను వీడియో తీసుకుంటా స్వామి, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో పెట్టుకుంటా అంటే సరే తీసుకో అని చెప్పేసి అందరూ హాయ్ హాయ్ అయితే చెప్పినారు. వీళ్ళందరూ వాళ్ళే అనమాట. అంటే వీళ్ళందరూ స్కూల్ ఫ్రెండ్స్ అనమాట, స్కూల్లో ఉండే ఫ్రెండ్స్ వీళ్ళందరూ. అదో అతను మా సార్ కొడుకు ఉన్నాడు కదా, అద్దాలు పెట్టుకున్నాడు కదా, అతను వచ్చేసి మా సార్ కొడుకు. ఇంక అంతే, వీళ్ళు ఇట్లా ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. అందరూ వచ్చి తింటా తాగుతా ఇక్కడైతే ఉంటారు. నేనైతే వీళ్ళని వీడియో అయితే తీసిన. ఇంకైతే కాసేపు ఉంటే ఇంకా పోతాం అనమాట. ఇప్పటికే టైము 11:30 12 అయితే అయిపోతా ఉంది. ఇట్లా ఇట్లుంటుంది అబ్బా కువైట్లో డ్రైవర్ పరిస్థితి. నేనైతే హాఫ్ స్వెటర్ వేసుకున్నా, చలి అయితే చంపేస్తా ఉంది, విపరీతంగా అయితే పెడతా ఉంది, వణుకు అయితే పుడుతుంది నాకు, అయితే దండికి పెడతా ఉంది. ఇది వచ్చేసి టాయిలెట్ రూమ్, బాత్రూమ్స్ అవన్నీ చూడండి. ఇదంతా సముద్రమే అనమాట. ఇంకా ఎదురు కనబడుతున్నాయిగా అవన్నీ కార్లే. అంతే వీళ్ళు ఇట్లుంటుంది కువైట్లో. ఈ కువైట్ వాళ్ళు చలికాలం వస్తే ఇట్లా ఎడార్లలోకి ఇంకా ఖైమాలలోకి ఇట్లా సముద్రం దగ్గరలోకి వస్తూ ఉంటారు. అట్లే డ్రైవర్ల ప్రాణం కూడా తీస్తూ ఉంటారు అనమాట. డ్రైవర్ల పని ప్రాణం అయితేనేమి, ఇళ్ళల్లో కద్దమ్మ పనులు వాళ్ళు కూడా అంతే, వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు కూడా తీసుకుపోతారు. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా అవుతుంది. చూడండి వీళ్ళందరూ కుక్కని తీసుకొని పోతున్నారు చూడండి. ఇలా డ్రెస్సులు చూడండి, చలికాలము వీళ్ళందరూ కువైటోళ్ళు అనమాట. ఆ కుక్కని తీసుకొని పోతున్నారు చూడండి. అంతే ఇంకా తిరుగుతూ ఉంటారు, ఇట్లా తిరుగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు అందరూ. ఒక టైం పాస్ అనమాట, ఒక టైం పాస్ లాంటిది, ఒక ఎంజాయ్ లాంటిది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను ఇంటికి అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడు అయిపోయింది. ఇంకా మా వాడైతే పోదామని చెప్తే నేను ఇంకా రెడీ అయిపోయి కార్ దగ్గర అయితే ఉన్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.